నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, grand welcome మన న్యూ ఆఫీస్కి.
Yes, congratulations first of all.
Thank you, thank you, thank you.
మీకు office అద్దరిపోయింది, చాలా బాగుంది.
డబ్బులు మాయి, మేడం అడ్వైజ్
మీ అవును మేడం ప్లాన్ అంతా.
ప్లాన్ అది.
సో బాబా, చాలా మంది మీ గురించి అనుకుంటున్నారు చాలా షార్ట్ టైంలో చాలా పైకి వచ్చేసారు, చాలా ఫేమస్ అయిపోయారు, బాగా సంపాదించేశారు, ఇల్లు, కారు, ఇప్పుడేమో కొత్త ఆఫీసు, ఇదంతా బంగారము, జ్యువెలరీ, డైమండ్స్, ఇవన్నీ అంటే లేనిదంటూ ఏమీ లేకుండా కోటీశ్వర్లు అయిపోయారు.
లక్షలు, కోట్లు, బంగారము, గోల్డ్, జ్యువెలరీ.
మీరు చెప్పిన ప్రతి వీడియోలో మీరు చెప్తూ ఉంటారు కోటీశ్వర్లు అవడానికి నా ప్రయత్నం అంతా అన్నట్టు, నిజంగానే కోటీశ్వర్లు అయిపోయారు. అయితే చాలా మంది అనుకుంటూ ఉంటారు మీ న్యూమరాలజీతోనే కోటీశ్వర్లు అయిపోయారు అనుకుంటారు. మీ వెనకాల సాధన చాలా మందికి తెలియకపోవచ్చు.
దాన్ని ఒక విధంగా చెప్పాలంటే ఉపాసన అని కూడా అంటారు. సాధన, ఉపాసన.
ఉపాసన, సాధన, మీ హార్డ్ వర్క్, అంటే మీ లైఫ్ స్టైల్లో డైలీ రొటీన్ కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. ఓన్లీ మీ టాలెంట్ ద్వారానే చాలా మంది పైకి వచ్చారు అనుకుంటారు.
అవును,
అంటే నాకు తెలిసింది మీరు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా కూడా agnihotram డైలీ చేస్తూ ఉంటారు మీరు.
ఎస్, దాని పేరే నిత్యాగ్నిహోత్రం, డైలీ agnihotram అంటారు.
నిత్యాగ్నిహోత్రం, అవును, అది డైలీ చేస్తూ ఉంటారు కదా మీరు.
తప్పకుండా
ఇప్పుడు మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ వీడియో కాబట్టి దాంతోనే మొదలు పెడదాం మనం.
తప్పకుండా తప్పకుండా. అయితే చాలా విశేషం ఏంటంటే మనకు వేదాలు, నాలుగు వేదాల్లో, ఆ వేదాల్లో మొట్టమొదటి ఏం ఏం చెప్తారంటే నిత్యాగ్నిహోత్రం చేసేవాళ్ళు నాలుగు వేదాలకు సమానం అన్నారు.
దాని గురించి చెప్పండి బాబా.
అంతే. ఇంకా
నాలుగు వేదాలకు సమానం.
అంటే ఒక వేదం చదవాలంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది.
అవును
మరి అట్లాంటిది నాలుగు వేదాలు చదవాలంటే నలభై ఎనిమిది, అంటే దాదాపుగా యాభై సంవత్సరాలు అయిపోద్ది.
అవును.
అంటే వేదాలు చదవడానికి టైం మళ్ళీ సగం జీవితం అయిపోతే నువ్వు జీవితంలో ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఎప్పుడు పిల్లలు కంటావు, ఎప్పుడు లైఫ్లో నువ్వు అభివృద్ధి చెందేది ఎప్పుడు? సో అందుకోసమే స్వీట్ అండ్ షార్ట్, లోయెస్ట్ కాస్ట్తో హయ్యెస్ట్ గోలు, షార్టెస్ట్ టైం. ఒక పది నిమిషాలు పడుతుంది, లేదా ఐదు నిమిషాలు పడుతుంది, లేదా రెండు నిమిషాలు పడుతుంది, లేదా ఒక్క నిమిషం కూడా agnihotram చేయొచ్చు. సో అది ఈ మెథడ్ నాకు గురువులు నేర్పారు కాబట్టి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిత్యాగ్నిహోత్రం చేస్తున్నాను. ఆ ఫలితమే ఈ స్టేజ్లో నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అనమాట. దీన్ని ఉపాసన అనొచ్చు, సాధన అనొచ్చు, మీ భక్తి అనొచ్చు, ఆధ్యాత్మిక ఏదైనా మీరు మీ మనసులో ఏదున్నా సరే ఇది మాత్రం నిత్యాగ్నిహోత్ర సాధన. అన్ని సాధనల కన్నా ఇది ఒక అద్భుతమైన సాధన. సో కరోనా టైంలో మీ అందరికీ తెలుసు కదా, చాలామంది బాధపడిపోయారు. కానీ మా నిత్యాగ్నిహోత్రం మాత్రం ఆగలేదు. అన్ని ఆలయాలు, మసీదులు, మందిరాలు, చర్చిలు అన్నీ క్లోజ్ అయిపోయాయి. కానీ నా నిత్యాగ్నిహోత్రం రెగ్యులర్గా జరిగింది. సో అదేందో ఇప్పుడు మనం చేద్దాం. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే మీరు ఫాలో చేయండి రెగ్యులర్గా. నేను ఎప్పటికీ రెగ్యులర్గా ఫాలో చేస్తున్నాను. ఓకేనా? చేసి చూపిస్తాను నేను.
ఓకే బాబా.
ఓంకార ఉచ్చారణ పితృణం.
ఓంకార ఉచ్చారణ ఋషులను, ఓంకార ఉచ్చారణ దైవటను. సుముఖం సంపుటం విరతం విస్తం ద్విముఖం త్రిముఖం చతుర్ముఖం పంచముఖం షట్ముఖం అధోముఖం వ్యాపికం శకటం ఏమపాశం గ్రంథితం సమ్ముఖోన్ముఖం ప్రలంబం ముష్టికమేనం కర్మం వరాహం సింహక్రాంతం మహాక్రాంతం ముద్గరం పల్లవం. ఓం శ్రీ గణపతి స్తోత్రం. శ్రీ గణేశాయ నమః. నారదో వాచ ప్రణమ్యా సతసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుకామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తో వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యాయాం పఠేన్నరా న చ విఘ్నం భయం తస్య సర్వసిద్ధికార ప్రభో. విద్యార్థి లభతే విద్యంతనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రః మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మసే ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే నత్ర సంశయాం. అష్టాభ్యో బ్రాహ్మణాంచ లిఖిత్వాయాం సమర్పये తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదితః. ఇది శ్రీనారద పురాణే సంకటనాశన నామ శ్రీ గణపతి స్తోత్రం సంపూర్ణం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ పద్మర్షి గురుభ్యో నమః. హరి ఓం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఘం గణపతయే స్వాహ. ఓం గం గణపతయే నమః. ఓం దం దుర్గాయ స్వాహ. ఓం దం దుర్గాయ నమః. ఓం శ్రీ ధన్వంతరే స్వాహ. ఓం శ్రీ ధన్వంతరే నమః. ఓం నమ కుబేరాయ వైశ్రవణాయ స్వాహ. ఓం నమ కుబేరాయ వైశ్రవణాయ నమః. ఓం శ్రీం బ్రిజీం స్వాహ. ఓం శ్రీం బ్రిజీం ఇదం నమః. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సూర్యాయ స్వాహ ఓం సూర్యాయ నమః. ఓం ప్రజాపతయే స్వాహ ఓం ప్రజాపతయే నమః. ఓం సోమాయ స్వాహ ఓం సోమాయ నమః. ఓం ప్రజాపతయే స్వాహ ఓం ప్రజాపతయే నమః. ఓం విశ్వాయ స్వాహ ఓం విశ్వాయ నమః. ఓం ప్రజాపతయే స్వాహ ఓం ప్రజాపతయే నమః. ఓం యథా సృష్టం జగత్సర్వం తదా లోకపితామహ చతుర్వేద సమాయుక్తం శాశ్వతం ధర్మమాదిశత్. ఓం కిం సత్కర్మ కిమధ్యాత్మ యద్ విఘ్నతుమర్హతి సర్వశాస్త్రేషు గ్రంథేషు ప్రమాణం పరమం శృతి. ఓం అస్పష్టం చ కదా స్పష్టం తత్వజ్ఞాన వివేచనం అన్యత్రా లభ్యతే కింతు ప్రమాణం పరమం శృతి. ఓం మార్షగ్రంథేషు సర్వేషు శృతి ప్రమాణ్యమేవ చ సర్వతః సారమతద్యాంచ కళ్యాణహేతవే. ఓం శుష్కబాదరతః కేచిన్నన్యాదధిస్థితి వాదినః సర్వదే విలయం యాంతి మిథ్యాకలహకార్ణః. ఓం నాస్తికా వేద నిందకః పాకాండా వేదదూషకః ఏతే సర్వే వినశ్యంతి మిథ్యాచార ప్రవర్తకః. ఓం యజ్ఞదానతపః కర్మ స్వాధ్యాయ నిరతో భవేత్ ఏష ఏవ హి శృత్యుక్తః సత్యధర్మ సనాతనః. ఏష ఆదేశః ఏష ఉపదేశః ఏతాదనుశాసనం ఏవం మనసాసితవ్యం ఏవం ఉపాసితవ్యం. యజ్ఞధర్మం చరామి దానధర్మం చరామి తపోధర్మం చరామి కర్మధర్మం చరామి స్వాధ్యాయధర్మం చరామి పునరపి యజ్ఞధర్మం చరామి పునరపి దానధర్మం చరామి పునరపి తపోధర్మం చరామి పునరపి కర్మధర్మం చరామి పునరపి స్వాధ్యాయధర్మం చరామి పునః పునరపి యజ్ఞధర్మం చరామి పునః పునరపి దానధర్మం చరామి పునః పునరపి తపోధర్మం చరామి పునః పునరపి కర్మధర్మం చరామి పునః పునరపి స్వాధ్యాయధర్మం చరామి. సత్యం శరణం గచ్చామి సత్యధర్మం శరణం గచ్చామి సత్యధర్మ సంఘం శరణం గచ్చామి సత్యం శరణం గచ్చామి సత్యధర్మం శరణం గచ్చామి సత్యధర్మ సంఘం శరణం గచ్చామి. ఓంకార ఉచ్చారణ పితృణం. ఓం ఓంకార ఉచ్చారణ ఋషిణం. ఓం ఓంకార ఉచ్చారణ దైవరణం. ఓం. ఇక్కడ దాకా agnihotra మంత్రాలను ఉచ్చరించాం. తర్వాత మనం ఇంకా ఈ ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా ఉండాలి అంటే మీకు నచ్చిన శ్లోకాలు మంత్రాలు ఉచ్చరించవచ్చు, లేదా ఈ విధంగా శక్తి ముద్రను పెట్టుకొని చక్కగా మెడిటేషన్ చేయొచ్చు. లేదంటే మీరు కుబేర ముద్ర పెట్టుకుని ఇలా మీకు కావాల్సిన సంపదని ఆకర్షించవచ్చు. ఇంకా మీరు మీ శివుని ఆరాధన కావచ్చు, విష్ణు ఆరాధన కావచ్చు, గాయత్రి మంత్రం కావచ్చు, ఏదైనా చేయొచ్చు. నాకు ఇంకా ఇష్టమైన శ్లోకాలు నేను ఉచ్చరిస్తున్నాను. ఓం సౌరాష్ట్రే సోమనాథాంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారే పరమేశ్వరం కేదారం యుతపృష్ఠే డాకిన్యాం భీమశంకరం వారాణాసం చ విశ్వేశం త్రయంబకం గౌతమీతటే వైద్యనాథం చితాభూమం నాగేశం దారుకావనే సేతుబందే తు రామేశం గుస్మయం చ శివాలయే ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధాయ పఠేత్ సర్వపాప వినిర్ముక్తః సర్వసిద్ధిఫలం లభేత్. ద్వాదశ జ్యోతిర్లింగ భగవానికి జై హో జై హో జై హో. ధర్మస్య విజయోస్తు ధర్మస్య నాశయోస్తు ప్రాణియో మే సద్భావస్తు లోకస్య కళ్యాణమస్తు. నమ పార్వతీపదే హర మహాదేవ శంభో శంకర హర. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ ధర్మపత్ని దేవో భవ ధర్మపతి దేవో భవ. వేద మాతాకు జయ, భూమాతాకు జయ, గోమాతాకు జయ, గాయత్రి మాతాకు జయ, గంగా మాతాకు జయ, గీతా భగవాన్ జయ, యోగ ధర్మాన్ జయ, పతాంజలి మహర్షి జయ, పద్మర్షి యోగపీఠం జయ, అక్షరయోగ జయ, మోక్షం జయ, రాజయోగం జయ, మహామోక్ష మహారాజయోగానికి జయ హో. అలా అన్న తర్వాత మీ కుటుంబ సభ్యుల్లో యజమాని అంటే మీ భర్త, మీ భార్య, మీ పిల్లలు అందరి పేర్లు కూడా మనం ఇక్కడ మనన చేయొచ్చు. మననాత్రాయితే ఇది మంత్ర. నా పేరు నేనేం చెప్పుకున్నా అందరూ బావాపానంగా అంటారు. నేను మనీ పవర్ బావాపానంకి జయహో అంటే నాకు నేనుగా జయకారాలు చెప్పుకున్నాం అంటే విజయాలు జరగాలి. యోగితా పాండుకి జయహో, డాక్టర్ ఓమోక్ష యోగశ్రీకి జయహో, మాస్టర్ విభుని జయహో, మా యొక్క తల్లిదండ్రులందరికీ జయహో, మాతాశ్రీ తల్లిదండ్రులందరికీ జయహో, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. తర్వాత మా యొక్క తల్లిదండ్రులు మేక లక్ష్మి, మేక నారాయణకి, దుర్గాముడు వెంకటేశ్వరికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాళ్ళని గుర్తు చేసుకున్నాం. మా గురువులకి, స్వామీజీలకి, పీఠాధిపతులకి, మఠాధిపతులకి, జగద్గురు ఆదిశంకరాచార్యకి, రామానుజాచార్యకి, భృగు మహర్షికి, మార్కండేయ మహర్షి, సప్తఋషికి, సనాతన ధర్మానికి జయ హో జయ హో. అలా అంటే నా సంస్కృతిని, నా గురువులకి, మా వంశాన్ని అందరినీ గుర్తు చేసుకున్నాను. అలానే నేను పుట్టిన ప్లేస్ని గుర్తు చేసుకున్నాను. తెలుగు వారికి, తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి, దక్షిణ భారతదేశం, భారత్ మాతకి, విశ్వమాతకి జయ హో జయ హో జయ హో అంటున్నాను. ఓం ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమం షడేతే త్రవర్తంతే తత్ర దేవా సహాయకృత. ఓం సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం తీర్థయాత్ర వందనం మోక్షకారణం. ఓం ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవదానం మహాదవదానం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిధి కాలే నయనైరక్షదిడు కృంగరని. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వవేదశ్చ తులసి త్వం నమామ్యహం. తులసి శ్రీ మహాలక్ష్మీ విద్యా విద్యేశస్విని ధర్మాధర్మనాదేవి దేవదేవ మనప్రియ లక్ష్మీప్రియ సఖీదేవి దౌర్భూమి రచలాచల. ఓం యదాక్షరపదభ్రష్టం మంత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణ నమోస్తుతే. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయా సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం ఓం ద్యౌశాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపశాంతి ఔషధే శాంతి వనస్పతే శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతి దేవా శాంతి సామా శాంతి దేవి. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో మర్యాద పురుషోత్తమ రామునికి జై హో జై హో జై హో. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో హర మహాదేవ శంభో శంకర హర. దాదాపుగా ఇది పది నుంచి పదిహేను నిమిషాలు అవుతుంది. మేము అంత చేయలేమంటే పది నిమిషాలు, అంత చేయలేమంటే ఐదు నిమిషాలు, అంత చేయలేమంటే రెండు నిమిషాలు, అంత కూడా చేయలేము గురువు గారు అని అనుకో. ఒక్క నిమిషం మీ జీవితాన్ని మార్చేస్తుంది. జస్ట్ సూర్యాయ స్వాహ సూర్యాయుధం నమః ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే నమః. అయ్యో మేము మేము యూట్యూబ్లో మీ వీడియోలు చూసాం కానీ మాకు ఈ మంత్రాల శ్లోకాలు రాలేవు, రావు కూడా మాకు, మేము నిరక్షరాస్యులు. అలానా, అయితే ఓ పని చేయండి, చక్కగా ఆవు నెయ్యితో అక్షంతలు ఇలా కలుపుకొని రెండు భాగాలు చేసుకొని మీ ఇష్టదైవాన్ని మీరు ఏదైనా అనుకుంటారో అది మనసులో అనుకుని చేసేయండి, ఏమీ తప్పు లేదు. చెయ్యకపోతే తప్పు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అగ్నిహోత్రానికి మించిన సాధన లేదు. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా పొల్యూషన్ అయిపోయింది. ప్రతి గాలి పొల్యూషన్, నీరు పొల్యూషన్, ఆహారం పొల్యూషన్, మనుషులు పొల్యూషన్, అంత పొల్యూషన్. అందుకోసం ఆయుష్ ప్రమాణాలు తగ్గిపోయాయి. సో అందుకోసమే ఈ పొల్యూషన్ని నివారించాలంటే agnihotram అనేది సైంటిఫిక్గా Vedic way to beat pollution, కాలుష్య నివారణ జరుగుతూనే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది. దానికి తప్ప ఇంకా ఏమీ లేదు. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు కోటి రూపాయలు ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, చక్కగా అన్నీ చూసుకొని క్లీన్ చేస్తుంటాం. అది కంటికి కనిపించేటి క్లీన్ చేస్తాము. మరి కంటికి కనిపించనివి కూడా ఉంటాయి కదా, అవి ఎలా క్లీన్ అవుతాయి? దీని ద్వారా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇప్పటివరకు మీకు అర్థమైంది అనుకుంటాను. దీని ద్వారా ఆరోగ్యమే కాదు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపూర్ణ ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము అన్నీ సిద్ధిస్తాయి. అందుకోసం మీరు నిత్యము agnihotram చేయండి. ఒంటికి యోగము ఇంటికి యాగము అని టైటిల్ ఎప్పుడో ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇచ్చాను. సో అందుకోసం కామెంట్ రూపంలో తెలియజేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి. ఒంటికి యోగం ఇంటికి యాగం. యోగా చేస్తే మీరు ఒక్కరే లాభపడతారు, ఈ agnihotram చేస్తే మీ ఇల్లందరూ బాగుపడతారు. ఇది రెగ్యులర్గా ఒక సంవత్సరం మీ ఇంట్లో చేస్తే తొమ్మిది కిలోమీటర్ల వరకు మీ యొక్క ప్రభావం అద్భుతంగా జరిగిపోతుంది. ఇప్పుడు నేను ఇరవై నాలుగు సంవత్సరాలు చేశాను కాబట్టి ప్రపంచమంతా నాకు ఇరవై దేశాల నుంచి శిష్యులు తయారయ్యారు. ఇది దీని యొక్క పవర్. తెలుసుకున్నారు కదా సూపర్ కోట రమాదేవి గారు.
సూపర్గా తెలుసుకున్నాను.
అగ్నిహోత్రము ఆచరించే వాళ్ళు సాక్షాత్తు నాలుగు వేదాలకు సమానము. అందుకోసమే కొందరు వాళ్ళ పేర్ల మీద agnihotram అవధాని అని పెడుతుంటారు చూడండి.
అవునవును, వాక్చాతుర్యం కూడా బాగా పెరుగుతుంది కదా గురు.
సో agnihotram చాలా పవర్. వాక్ చెప్పామంటే జరిగిపోద్ది అంతే.
అవును,
ఇంకో డైలాగ్లో చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారా, ఫైర్.
agnihotra. Wow, అర్థమైందా?
Okay, right.
సో అందరికి ఫార్వర్డ్ చేయండి ఈ వీడియో, బాగా లైక్ చేయండి. ఐదు వేలు లైక్ చేస్తే ఐదు లక్షల మందికి వెళ్తుంది, పదివేలు చేస్తే పది లక్షల మందికి వెళ్తుంది, ఇంకా లక్ష మందికి లైక్ చేశారనుకోండి కోట్ల మందికి వెళ్ళిపోతుంది. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, ఓకేనా? Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you. మీరు నాలాగా ఫాస్ట్గా కోటేశ్వర్లు కండి. ఇలా ఆఫీస్కి ఒక ఇల్లు, ఇంటికి ఒక ఇల్లు సొంతం అయిపోండి, ఓకేనా? Thank you.